ముందుగా అందరికీ మన తెలుగు సంవత్సరాది అదేనండి ఉగాది శుభాకాంక్షలు. ఈ వీడియోలో నేను మీకు మా గోదావరి స్టైల్లో ఉగాది పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. నచ్చితే కామెంట్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలో వేపిన శనగపప్పు, కట్ చేసిన మామిడి ముక్కలు, అలాగే అరటిపళ్ళు, కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు, కాల్చిన ఎండుమిరపకాయ, సాల్ట్ వేసుకుని ఈ రకంగా బాగా కలుపుకోవాలండి. మీరు చాలామంది ఉగాది పచ్చళ్ళు చూసుంటారు. అవి ఏంటంటే చాలా వాటర్ లాగా ఉండి, నీరులాగా ఉండి అందులో ఈ ముక్కలన్నీ తేలుతూ ఉంటాయి. బట్ ఈ స్టైల్ ఏంటంటే చాలా టైట్గా ఉంటుంది మీకు పచ్చడి అంతా కూడా. సరే, తర్వాత మనం చింతపండు రసం వేసుకున్నాం. తర్వాత ఇప్పుడు ఏంటంటే వేప పువ్వు కూడా వేసుకోవాలండి. వేప పువ్వు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. మనకైతే ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నేను డెఫినెట్గా చెప్తాను, మీరు ఈ స్టైల్లో అయితే పచ్చడి ట్రై చేయండి. మీకు చూడడానికి చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది, టైట్గా కూడా ఉంటుంది. మిగతా వాటితో కంపేర్ చేసుకుంటే చాలామంది నీళ్ళల్లో చేస్తారు, బట్ ఇది అలా ఉండదు. Please subscribe my channel.